అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. గట్టిగా చెప్పాలి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అంటే ఆపదల నుంచి మనల్ని రక్షించేటటువంటి వాడు, సర్వ సంపదలు మనకు ఒసగేటటువంటి శ్రీరామచంద్ర ప్రభు, లోకములో అందమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభుకి ప్రతిసారి నమస్కారం చేస్తున్నాము. అలాంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క పవిత్రమైన అనుగ్రహంతో పరమ భాగవోత్తమ పరమ భాగవతోత్తములైనటువంటి శ్రీ నారాయణం నరసింహమూర్తి గారి సంకల్పంతో వారి కుమారులైనటువంటి వారు ఈ పరమ పవిత్రమైనటువంటి శ్రీ రామనారాయణ క్షేత్రాన్ని నిర్మించారు. ఆ క్షేత్రంలో ఇలాంటి పెద్దల సమక్షంలో, మీలాంటి హిందూ బంధువులందరి సమక్షంలో పరమ పావనుడు, ప్రాతస్మరణీయుడు, మన మానవ జీవితం ఏ ఏ విధంగా జీవించాలి, మానవులందరూ ఎలా ఉండాలి అనేటటువంటి మార్గనిర్దేశకం చేసినటువంటి రామచంద్రమూర్తి గురించి, మన జీవితాలకు వెలుగులు నింపేటటువంటి రామాయణం గురించి మాట్లాడేటటువంటి అదృష్టాన్ని నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తూ ఈ ప్రసంగాన్ని మొదలు పెడుతున్నాము. అసలు మనము రామాయణం అనేటటువంటిది ఎందుకు తీర్చుకోవాలి? ఇంతకుముందు ప్రణవానంద స్వామి వారు మాట్లాడుతూ రామాయణం సీరియల్ జరిగేటటువంటి కాలంలో భారతదేశంలో thirty to forty percent crime rate పడిపోయింది అని చెప్పారు. అయితే మరి రామాయణం సీరియల్ చూస్తేనే క్రైమ్ రేట్ పడిపోతే మన విద్యాశాఖలో, మన విద్యాలయాల్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లలందరి వరకు రామాయణాన్ని పాఠ్యాంశాలుగా చేరిస్తే ఆ పాఠ్యాంశాలలో రాముడి గురించి, లక్ష్మణుడి గురించి, సీతమ్మ గురించి చదువుకున్నటువంటి పాఠాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా రాసి మార్కులు వస్తే మన జీవితాలు అద్భుతంగా వెలుగొందేవి. అసలు మనకు రామాయణం అనేటటువంటిది పాఠాలలో ఎందుకు లేదు అనేటటువంటిది ఒక రెండు నిమిషాలు ఇంట్రడక్షన్ చెప్పుకోవాలి. భారతదేశంలోకి బ్రిటిష్ వాడు ఎంటర్ అయినటువంటి సందర్భంలో, అంటే నై సెవెంటీన్ ఎయిటీస్ నైంటీస్లో బ్రిటిష్ వాడు భారతదేశాన్ని ఆక్రమించుకొని భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీని పెట్టాడు. ఈస్ట్ ఇండియా కంపెనీని పెట్టిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు. బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులు వాడికి ఉద్యోగస్తులుగా కావాలి, క్లరికల్స్గా అంటే గుమస్తాలుగా కావాలి. కానీ వాడికి ఆఫీసర్లు అందరూ బ్రిటిష్ నుంచి, లండన్ నుంచి వచ్చేవాళ్ళు. మరి ఈ గుమస్తాలుగా కావాల్సినటువంటి ఉద్యోగులు భారతదేశంలో దొరకట్లేదు వాడికి. ఎందుకు దొరకట్లేదు? వాడు ఎందుకు మనకు గుమస్తాలు దొరకట్లేదు, ఈ క్లరికల్ పని చేయడానికి ఎవడు దొరకట్లేదు ఏంటి అనేటటువంటి ఉద్దేశంతో వాడు ఎయిటీన్ ఫిఫ్టీస్ ఎయిటీన్ ట్వంటీస్ కాలంలో భారతదేశం మొత్తం మీద ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంది అని ఒక సర్వే చేశాడు బ్రిటిష్ వాడు. ఆ సర్వేలో వాడికి అర్థమైనటువంటి విషయం ఏంటంటే పాకిస్తాన్లో కరాచీ నుంచి కన్యాకుమారి వరకు, గుజరాత్ నుంచి బెంగాల్, ఇప్పుడున్నటువంటి బంగ్లాదేశ్ వరకు భారతదేశంలో ప్రతి విద్యాలయంలో రామాయణము, మహాభారతము, భాగవతము, భగవద్గీత అనేటటువంటివి ప్రాథమికమైనటువంటి సబ్జెక్ట్స్గా ఉండేవి. ఈ రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత అనేటటువంటి సబ్జెక్ట్స్ చదువుకున్నటువంటి ఏ విద్యార్థి మనం ఇచ్చేటటువంటి చిల్లరకు కకృతిపడి మనకు ఉద్యోగులుగా పనిచేయరు, మనకు గుమస్తాలుగా పనిచేయరు. వాళ్ళది ఎటర్నల్ లైఫ్, వాళ్ళు చాలా సంతృప్తికరమైనటువంటి ఆదర్శపరమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు అనేటటువంటి ఆలోచన వాడికి కలిగింది. ఈ రామాయణం, భారతం, భగవద్గీత ఇలాంటి సబ్జెక్ట్స్ ప్రతి భాషలో, బెంగాలీలో, గుజరాతీలో, కేరళలో, మద్రాసులో అన్ని పాఠశాలల్లో ఇవే ఉండేవి. ఇవి మూడు సబ్జెక్ట్స్ మెయిన్ కాకుండా థియాలజీ గురించి, మెడికల్ సైన్స్ గురించి, ఆస్ట్రానమీ గురించి, ఇలా అన్ని రకాల సబ్జెక్ట్స్ భారతదేశంలో ఉంటే కేరళలో మలబార్ అనేటటువంటి డిస్టిక్లో పద్దెనిమిది వందల ఇరవైలో నూట తొంభై నాలుగు మంది మెడికల్ సైన్సెస్ చదివేటటువంటి విద్యార్థులు ఉండేవాళ్ళు అని బ్రిటిష్ వాడు రికార్డ్స్ రాశాడు. అంటే భారతదేశ విద్యా వ్యవస్థ అంత అద్భుతమైనది. అయితే మరి వీళ్ళందరినీ ఏ విధంగా డౌన్ చేయాలి అని వాడు ఒక నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాన్వెంట్ స్కూల్స్, మిషనరీ స్కూల్స్ అని పెట్టి ఆ స్కూల్స్ ద్వారా మనకు నూతనమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చి మనల్ని మానసికంగా బానిసల్ని చేశాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం మానసిక బానిసలమే. ఇంకా తెల్లతోలు కప్పుకున్నవాడు, కోటేసుకున్నవాడే చెప్పింది మనం గొప్ప అనుకుంటున్నాం, పంచగట్టుకున్నవాడు, శిఖ పెట్టుకున్నటువంటి వాడు చెప్పింది గొప్ప కాదు అనేటటువంటి మానసిక దౌర్బల్యమైనటువంటి స్థితికి మనల్ని తీసుకెళ్లినటువంటి బ్రిటిష్ వాడికి ఇంకా మానసిక బానిసలుగానే ప్రవర్తిస్తున్నాం. ఇప్పటికి కూడా రామాయణం, భారతం, భగవద్గీత మన పాఠ్యాంశాలలో చేర్చండి అని పోరాడలేనటువంటి ఒక స్థితిలో ఉన్నాము. అలాంటి పోరాటం చేయడానికే అలాంటి ఆర్గనైజేషన్స్ ముందుకు వస్తున్నాయి, మేము పోరాటం చేస్తున్నాం. అయితే అసలు రామాయణం అనేటటువంటిది ఎందుకు చదవాలి అనేది మనం ఒకసారి చూసుకుంటే, రామాయణము మనకు తెలుసో తెలియకో, రాముడు మనకు తెలుసో తెలియకో మన నిత్య జీవితంలో భాగము. మనం ప్రతి నడకలోనూ, ప్రతి మాటలోనూ, ప్రతి బాటలోనూ, ప్రతి సందర్భంలోనూ అణు అణువు మన డిఎన్ఏలో రామాయణం ఉంది, మన డిఎన్ఏలో రాముడు ఉన్నాడు. ఇది మనకు తెలియకుండానే కొన్ని వేల లక్షల సంవత్సరాలుగా మనం ఫాలో అవుతున్నాం. రామాయణం కనుక చదివినా, రామాయణాన్ని చూసినా సృజనాత్మకమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. అంటే ఆలోచించే విధానం పెరుగుతుంది. ఒక పిక్చరైజేషన్ చూసుకోవాల్సినటువంటి, ఇప్పుడు రామాయణంలో రాముడు రావణుడు యుద్ధం చేస్తుంటే ఒక పిక్చరైజేషన్ కనబడుతుంది, రావణుడు గురించి సుందరాకాండలో వర్ణిస్తుంటే ఒక పిక్చరైజేషన్ కనబడుతుంది. అంటే ప్రతి క్రియేటివ్ హెడ్ కానీ క్రియేటివ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కనుక రామాయణం చదివితే వాళ్ళ యొక్క సృజనాత్మకమైనటువంటి శక్తి పెరుగుతుంది.
అంతేకాకుండా రాముడు ప్రతి ఒక్కడికి ఆదర్శం. భారతదేశంలో విద్యార్థులకు రాముడే ఆదర్శము, భారతదేశంలో నాయకులకు రా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి, ఒక విద్యార్థికి రాముడు ఆదర్శం, ఒక నాయకుడికి రాముడు ఆదర్శం, స్త్రీలకు రామాయణం ఆదర్శం, సీతమ్మ ఆదర్శం. ఇట్లా చూసుకుంటే రామాయణంలో బాలకాండలో చెప్తారు, విద్యార్థి అనేటటువంటి వాడు ఏ విధంగా ఉండాలి అంటే విశ్వామిత్రుడితోని రాక్షస సంహారం కోసం రామలక్ష్మణులు ఇద్దరు బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరుతూ ఉంటే గురువు గారి వెనక నడుస్తూనే ఉంటారు కొన్ని వందల కిలోమీటర్లు. ఎంత నడిచాం, ఎంత దూరం నడిచాము అనేటటువంటిది, ఇంకెంత పోతాం గురువుగారు, నా కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి, అలసిపోతున్నా, నేను ఇక్కడ కూర్చుంటాను అనేటటువంటి మాట మాట్లాడరు. ఆ రోజు అక్కడే నదీ తీరంలో బస చేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రాజ్యంలో మంచి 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 పరుపులు, మంచి మంచి మెత్తటి పరుపుల మీద పడుకున్నటువంటి రామచంద్రమూర్తి లక్ష్మణులు ఇసుక తిన్నెల మీద పడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినా, ఏంటి గురువు గారు మాకు ఇలాంటివి ఇసుక తిన్నెల మీద పడుకోబెట్టారు అనేటటువంటి మాట మాట్లాడకుండా గురువు గారిని గౌరవించి గురువు గారిని అనుమతిస్తూ ఆయన వెనక నడిచి ఆయన మెప్పు పొంది వాళ్ళ గురువు గారి దగ్గర సమస్త అస్త్రాలు శస్త్రాలు పొందారు. అలాంటి పొందినటువంటి రామచంద్రుడి యొక్క విద్యార్థి లక్షణం ఏదైతే ఉందో అది మనకు భారతీయులకు, భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఆదర్శంగా ఉండాలి. తర్వాత రాముడు ఒక నాయకుడు. అసలు నాయకుడికి ఉండవలసినటువంటి ప్రధాన లక్షణాలు ఏంటి? మీరేమైనా గూగుల్లో చూసినా, ఏదైనా పుస్తకాలు చదివినా ప్రపంచ వాంగ్మయంలో ఉన్నటువంటి నాయకుడు నాయకుడు ఉండాల్సినటువంటి లక్షణాలు, who is the leader, what is the leader, explanation of the leader అని కొన్ని వందల వేల పుస్తకాలు వచ్చినాయి. ఏ పుస్తకమైనా తీయండి, అందులో నాయకుడికి ఉండవలసినటువంటి లక్షణాలన్నీ రాముడికి ఉన్నాయి. అంతకొకటి ఎక్కువే ఉంటుంది కానీ ఒక్క లక్షణం కూడా రాముడికి తక్కువ ఉండదు. అది రాముడు అంటే. మామూలుగా నాయకుడికి దార్శనికత ఉండాలి. దార్శనికత అంటే మామూలుగా ఈ యుద్ధకాండ మన ఖరదూషణాదుల మీద యుద్ధం చేసేటప్పుడు రాముడు ఒక మాట అంటాడు, అనాగత విధానం తు కర్తవ్యం శుభమిచ్చత ఆపదం శంకమానేన పురుషేణ విపశ్చత అంటాడు అరణ్యకాండలో. ఏమంటాడంటే అంటే ఆపదలు అనేటటువంటివి వస్తాయి, అలా వచ్చినప్పుడు వాటికి ప్రతిక్రియగా మనం ఆ ఆపదలను ముందుగానే ఊహించి వాటికి ప్రతిక్రియగా కౌంటర్ ఆర్గ్యుమెంట్, కౌంటర్ అటాక్ని మనం సిద్ధం చేసుకొని ఉండడమే నాయకుడికి ఉండవలసినటువంటి ముఖ్యమైనటువంటి లక్షణము దార్శనికత. అది మనకు రాముడు అందిస్తాడు. అలాగే ఒక నాయకుడు సహజంగా ఒక సంఘటన చెప్తాను. ఈ కిష్కింధ కాండ తర్వాత సీతామాత అన్వేషణ జరగాలి. సీతామాత అన్వేషణ జరగాల్సిన సందర్భంలో సుగ్రీవుడు ప్రపంచంలో ఉన్నటువంటి వానర సైన్యం మొత్తాన్ని తీసుకొచ్చి రాముడి దగ్గర కూర్చోబెడతాడు. కూర్చోబెట్టి ఇగో వీళ్ళు వీరులు శూరులు, ఒక్కొక్కరికి వంద ఏనుగుల బలాలున్నాయి, వెయ్యి ఏనుగుల బలాలున్నాయి. ఒకడు వంద మందిని చంపగల వీరుడు, ఒకడు వెయ్యి మందిని చంపగల వీరుడు, ఒకడు కొండలు ఎత్తగలడు, ఒకడు రాళ్ళు ఎత్తగలడు, ఒకడు చెట్లను పీకి కొట్టగలడు. ఈ ప్రపంచ భూమండలం మొత్తం మీద ఉన్నటువంటి యోధాని యోధులైనటువంటి వానర సైన్యం మొత్తం నీ దగ్గరే ఉంది, నీ కాళ్ళ దగ్గర పెడుతున్నాను రామా, నువ్వు వీళ్లకు ఆజ్ఞాపించు, నువ్వు ఏం చెప్తే అది చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు అని సుగ్రీవుడు చెప్పినప్పుడు రాముడు ఏమంటాడంటే, సాధారణంగా వేరేటోళ్ళు అట్లా చెప్తే అబ్బా మొత్తం మన మన బ్యాచ్ వీళ్ళంతా, వీళ్ళందరితో ఏమన్నా చేపించుకోవచ్చు అనేటటువంటి ఒక రకమైన అహంకారము, ఒక రకమైన నా అంత తోడు లేడనేటటువంటి ఫీలింగ్ వస్తుంది. కానీ రాముడు తన శక్తి సామర్థ్యాలు తనకు తెలుసు, ఎదుటి వాళ్ళు తన టీంలో తనతో కలిసి పనిచేసేటటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఎదుటి వాళ్లకు తెలుసు, రాముడికి తెలుసు. కాబట్టి రాముడు సుగ్రీవుడితో ఏమంటాడంటే, సీతామాత అన్వేషణ అనేటటువంటిది నా వలన కానీ నా తమ్ముడైనటువంటి లక్షణ లక్ష్మణుడి వలన కానీ వీలు కానటువంటి అంశము. ఈ విషయంలో సర్వసమర్థుడవు నీవే, నీవే సీతమ్మ వారి యొక్క అన్వేషణ చేయి, దానికి నీవే ఆలోచించు, ఏ విధమైనటువంటి ఉపాయం చేస్తే, ఏ విధంగా ఈ వానర సైన్యాన్ని ఉపయోగిస్తే సీతామాత ఆచూకీ నీకు మనకు లభిస్తుందో అలా నువ్వు ఈ వానర సైన్యం మొత్తాన్ని ఆదేశించు, ఆజ్ఞాపించు అని రాముడు తనని తాను తగ్గించుకుని తనకు వచ్చినటువంటి ఈ గొప్పటైనటువంటి విషయాన్ని కూడా తన టీంలో తన పక్కన ఉన్నటువంటి వ్యక్తి మీద నమ్మకంతో తను చెప్పినటువంటి తీరు ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం. ఇలా అహంకారం లేకుండా తర్వాత అందరితో చెప్తాడు. నాయకుడికి ఉండవలసినటువంటి మెయిన్ లక్షణం ఏంటంటే టీమ్ స్పిరిట్. టీంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పోగేసుకొని వాళ్ళతో చర్చించి ఏది మంచి ఏది చెడు అనేటటువంటి విషయాలు చర్చిస్తాడు. అలా చర్చించేటటువంటి విషయంలో కూడా విభీషణుడు శరణాగతి చేయడానికి రాముడి దగ్గరికి వచ్చినప్పుడు, ఏది మన దక్షిణ సముద్రం వైపుకు వచ్చినప్పుడు శరణాగతి చేస్తుంటే సుగ్రీవుడు నో అంటాడు. అయితే సుగ్రీవుడు విభీషణుడు రాక్షసుడు, వానరాసురుడు, రావణాసురుడి యొక్క తమ్ముడు, మనల్ని నాశనం చేయడానికి వచ్చాడు, వీడిని నమ్మద్దు రామా అని సుగ్రీవుడు చెప్తే, సరే నువ్వు చెప్పింది అలాగ ఉంచు అని చెప్పి అంగదుణ్ణి, శరభుణ్ణి, మైందుణ్ణి, హనుమంతుణ్ణి, ఇలా ప్రతి ఒక్క వానర వీరుడు, జాంబవంతుణ్ణి, ఇలా వానర వీరులందరినీ మీ మీ అభిప్రాయాలు చెప్పండి అని ప్రతి ఒక్కరి అభిప్రాయాలు తీసుకుని రాముడు తన అభిప్రాయాన్ని చిట్ట చివరిగా చెప్తాడు. అది రాముడి యొక్క నాయకత్వమైనటువంటి లక్షణం. ఇలా తన టీంలో ఉన్నటువంటి భావ ప్రకటన స్వేచ్ఛను తీసుకురావడంలో కానీ, విమర్శలను ఆహ్వానించడం విషయంలో కానీ, తర్వాత నిర్వహణ సామర్థ్యం విషయంలో కానీ, ప్రతి లక్షణం ప్రపంచంలో నాయకుడికి ఉండవలసినటువంటి ఏ ఏ లక్షణాలు ఉన్నాయో ఆ అన్ని లక్షణాలు రామచంద్రమూర్తిలో ఉన్నాయి. భారతదేశంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థలో సర్పంచ్ దగ్గర నుంచి దేశాధ్యక్షుడైనటువంటి ప్రధానమంత్రి వరకు ప్రతి ఒక్కరికి నాయకత్వ లక్షణాలలో రాముడు ఆదర్శమే, రాముడు తప్ప ఇంకెవరూ ఆదర్శం కాదు అనేటటువంటిది ఘంటాపదంగా చెప్పగలను. ప్రతి ఒక్క నాయకుడు రాముడిని ఆదర్శంగా తీసుకుంటే ఖచ్చితంగా భారతదేశం రామరాజ్యం అవుతుంది. తర్వాత రాముడు గురించి మనందరం మనందరికీ తెలుసు, చాలామంది చెప్తూ ఉంటారు, ఒక రాముడు అంటే ఒక మంచి కొడుకు, ఒక మంచి అన్న, ఒక మంచి మిత్రుడు, ఒక మంచి అన్న, తమ్ముడు, భర్త. ఇట్లా రాముడు గురించి ఏ ఎగ్జాంపుల్ తీసుకున్నా పర్టిక్యులర్గా మంచి కొడుకు అంటే ఎంత పర్టిక్యులర్గా ఉంటాడంటే, ఒక చిన్న సంఘటన కిష్కింధకాండలో వాలి సంహారం తర్వాత సుగ్రీవుడు రాజ్యంలో సుఖంగా ఉంటాడు, రాణులతోని ఆనందంగా ఉంటాడు. రాముడికి సీతాన్వేషణ చేస్తాను అని ఇచ్చినటువంటి మాటను మర్చిపోయి చాలా హ్యాపీగా ఆనందంగా జీవనం గడుపుతూ ఉంటాడు. అయితే రాముడు లక్ష్మణుణ్ణి పంపిస్తాడు. ఎవరి దగ్గరికి? సుగ్రీవుడి దగ్గరికి. ఆ లక్ష్మణుణ్ణి పంపించినప్పుడు రాముడు ఎంత పర్టికులర్గా ఉంటాడు అనేటటువంటి దానికి ఇది చాలా బెస్ట్ ఎగ్జాంపుల్. నేను వనవాసం చెయ్యాలి అని నిశ్చయించుకున్నప్పుడు కైకమ్మ అడిగినప్పుడు రెండు పాయింట్లు, నదు మన పట్టణాలలో ఊర్లలో ఈ రెండు దగ్గర నేను ఎంటర్ కాకూడదు, కేవలం నేను వనవాసంలో మాత్రమే, వనాలలోనే ఉండాలి, కాబట్టి నేను సుగ్రీవుడి నగరానికి నేను రాను, నువ్వే వెళ్ళు అని లక్ష్మణుని పంపించేటటువంటి, అంటే ప్రతి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేటటువంటి విషయంలో ఎంత పర్టికులర్, నేను పట్టణాలలోకి అడుగు పెట్టను అనేటటువంటి అంత పర్టికులర్ చిన్న విషయాన్ని కూడా రామచంద్రమూర్తి చాలా జాగ్రత్తగా గుర్తించుకొని అన్వయించుకొని మనకు నిర్వచించి దాన్ని దాన్ని పాటించాడు అనేటటువంటిది చాలా గొప్ప విషయము. అయితే రాముడి గురించి లక్ష్మణుడి గురించి చెప్తూ ఉంటాడు, ఒక సోదరుడు ఎలా ఉండాలి అంటే, లక్ష్మణుడే గనక మొదటి రోజు నాగాస్త్రాలతోని రాముడు మన ఇంద్రజిత్తు లక్ష్మణుడి మీద నాగాస్త్రాలు ప్రయోగం చేసిన రోజు లక్ష్మణుడు పక్కన మూర్చిల్లి పడిపోతే రామచంద్రమూర్తి పడేటటువంటి బాధ, ఆయన మాట్లాడినటువంటి మాటలు, నాకు ఈ లక్ష్మణుడు గనక ప్రాణాలతో లేకపోతే నేను సీతమ్మని పొంది ఏం లాభం, నేను ఈ లంకా పట్టణాన్ని జయించి ఏం లాభం, రావణుణ్ణి చంపి ఏం లాభం అనేటటువంటి ఒక బాధాతప్త హృదయంతో రాముడు మాట్లాడినటువంటి మాటలు వింటే ప్రతి ఒక్కడు రాముడు లాంటి అన్ను ఉండాలని కోరుకుంటాడు. సుగ్రీవుడి విషయంలో కూడా మొట్టమొదటి రోజు యుద్ధానికి ప్రారంభం, సుగ్రీవుడు లంకా లంఘించి రామచంద్రమూర్తి దగ్గర నుంచి లంఘించి రావణాసురుడి మీద దునికి సుగ్రీవుడితో యుద్ధ రావణాసురుడితో సుగ్రీవుడు యుద్ధం చేసి మళ్ళీ తిరిగి రామచంద్రమూర్తి దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు బాగా యుద్ధం చేశావు అన్న మాట మాట్లాడుతూ రామచంద్రమూర్తి చెప్పినటువంటి మాట ఏంటంటే రామచంద్రమూర్తి చెప్పినటువంటి మాట ఏంటంటే నువ్వు ఆవేశంతో ఇక్కడి నుంచి లంఘించి రావణాసురుడితో యుద్ధం చేశావు, బానే చేశావు, ఒకవేళ నీకేదైనా జరగరాని ఆపద జరిగితే నేను రావణ సంహారం చేసేసి విభీషణుడికి రాజ్యాన్ని అప్పగించి నేను నేను ఇక్కడే నా ప్రాణాల్ని వదిలేస్తాను, ఎందుకంటే నా ప్రాణ సమానమైనటువంటి మిత్రుణ్ణి కోల్పోయి నేను ఏ విధంగా ఇక్కడి నుంచి మళ్ళీ కోసల దేశానికి వెళ్ళగలను, అక్కడ రాజుగా ఏ విధంగా ఉండగలను, ఆ రాజ్యాన్ని భరతుడికి ఇచ్చేస్తాను, ఈ రాజ్యాన్ని విభీషణుడికి ఇచ్చేస్తాను, నా ప్రాణమిత్రుడు లేనప్పుడు నేను ఇక్కడ బతికేం లాభం, నా ప్రాణాన్ని ఇక్కడే వదిలేస్తాను అంటాడు. అంటే మిత్రుడు విషయంలో కూడా రాముడు అంత పర్టికులర్గా ఉంటాడు, సోదరుడు విషయంలో కూడా అంత పర్టికులర్గా ఉంటాడు, ఇచ్చిన మాట విషయంలో కూడా రాముడు అంత పర్టికులర్గా ఉంటాడు. ఇలాంటి రాముడు మన ప్రతి భారతీయుడికి ఆదర్శం, అవునా కాదా? గట్టిగా చెప్పాలి. అయితే లాస్ట్ రామాయణం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రతి మనిషి జీవితంలో రెండు సమస్యలు, మెయిన్ కాన్సెప్ట్లు రెండు. ఒకటి కోపం, రెండు చెప్పుడు మాటలు వినడం. ప్రతి మనిషికి జీవితంలో వంద సమస్యలు వస్తే అందులో తొంభై సమస్యలకు కారణం ఒకటి కోపం అవుతుంది, రెండు చెప్పుడు మాటలు అవుతుంది. ఈ రామాయణం వాటి గురించి ఏం చెప్తుందంటే, రాముడికి కోపం వస్తుంది, రావణాసురుడికి కోపం వస్తుంది, కానీ రాముడి కోపం ఏ విధంగా ఉంటుంది, రావణాసురుడి కోపం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది రామాయణాన్ని చూసి మనం అర్థం చేసుకుంటే మన కోపం ఏ విధంగా ఉండాలి అనేటటువంటి దాని మీద మన ఆలోచన ఆలోచన తిరుగుతుంది. కాబట్టి రావణాసురుడికి కోపం వచ్చింది, ఆంజనేయ స్వామికి తోకకు నిప్పెట్టమన్నాడు, కోపంగా అందరినీ ఆదేశించాడు. ఆంజనేయ స్వామికి తోకకు నిప్పెట్టి మొత్తం వెళ్ళిపోండి అని చెప్పేసి రావణాసురుడు కోపంగా వెళ్ళిపోయాడు. ఫలితం ఏమైంది? ఆంజనేయ స్వామి లంక మొత్తం దహించేశాడు. రావణ సంహ రావణుడి యొక్క లంకలో ఉన్నటువంటి ప్రజలు, ఇల్లు, ధాన్యాగారాలు, వనాలు మొత్తం మంటలలో కాలిపోయాయి. ఇది రావణాసురుడి యొక్క కోపానికి ప్రయోజనము. అదే రావణాసురుడికి కోపం వచ్చింది, విభీషణుడు నాలుగు మంచి మాటలు చెప్పాడని విభీషణుడు ఎల్లగొట్టాడు. విభీషణుడు పోయి రాముడు పక్కన చేరాడు. రాముడు పక్కన చేరి లంకాపురంలో ఉన్నటువంటి రహస్యాలన్నీ రాముడికి చెప్పాడు. ఆఖరికి రావణ సంహారం జరగడానికి కారణాలలో విభీషణుడు కూడా ఒకడయ్యాడు. అంటే రావణాసురుడి యొక్క కోప ప్రతిఫలము ఎంత నాశనానికి, ఎంత వినాశనానికి దారితీసింది. అదే రామచంద్రమూర్తికి కోపం వచ్చింది, సుగ్రీవుడి మీద కోపం వచ్చింది. నేను నీ అన్నని చంపి నీకు రాజ్యాన్ని అప్పగిస్తే నువ్వు నీ భార్యలతో కులుకుతూ కూర్చున్నావు, నీ అన్న వెళ్ళినటువంటి దారి నీకు కూడా ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో అని సుగ్రీవుడి మీద కోపపడ్డాడు. మళ్ళీ సుగ్రీవుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మళ్ళీ నాలుగు మంచి మాటలు మాట్లాడి సుగ్రీవుడిని దగ్గరికి తీసుకున్నాడు. అంటే కోపాన్ని పట్టుకున్నాడు, వదిలిపెట్టాడు. అదేవిధంగా సముద్రుడి మీద కోపం వచ్చింది. సముద్రుడిలో సముద్రంలో ఉన్నటువంటి మొత్తం నీళ్ళని ఇంకింపజేస్తాను అని శపథం చేశాడు. బాణాన్ని కూడా ఎక్కుపెట్టాడు. కానీ సముద్రుడు శరణాగతి చేశాడు. సముద్రుని శరణాగతి చేయడం వల్ల మళ్ళీ రావణ రాముడు సముద్రాన్ని వదిలేసి ఆ బాణాన్ని ఉత్తర దిశగా పంపించి అక్కడ రాక్షస సంహారం చేశాడు. కాకాసురుడి మీద కోపం వచ్చింది, కాకాసురుణ్ణి కూడా క్షమించి వదిలేశాడు. అంటే కోపము రావడం అనేటటువంటిది మానవ సహజ లక్షణము. నాకు కోపం వస్తే మొత్తం సర్వనాశనం చేసేస్తాను అనేటటువంటిది రావణాసురుడి లక్షణం అయితే, కోపాన్ని కూడా ధర్మాగ్రహంగా మార్చి తన కోపాన్ని సమాజానికి ఉపయోగపడేలాగా చేసేటటువంటి లక్షణం రామలక్షణము. సో మనకు ప్రతి మనిషికి జీవితంలో ఉండేటటువంటి వంద సమస్యల్లో తొంభై సమస్యలకు కారణం ఒకటి కోపమైతే, రెండు చెప్పుడు మాటలు. ఈ చెప్పుడు మాటల విషయంలో రామాయణంలో మందర కాన్సెప్ట్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. సహజంగా మందర కైకేయికి ఎక్కించింది లేనిపోని చెప్పుడు మాటలు చెప్పడం వల్ల కైకేయి రావణ రామును రాముణ్ణి అరణ్యవాసానికి పంపించేసింది అని అనుకుంటారు. ఫస్ట్ కా ఫస్ట్ జరిగింది ఏంటంటే శ్రీరామ పట్టాభిషేకము జరుగుతుంది అని తెలిసినటువంటి వెంటనే మందర పరుగు పరుగున వచ్చి కైకేయి దగ్గరకు వచ్చి నీ కొడుకైనటువంటి భరతుడికి కాకుండా శ్రీరాముడికి పట్టాభిషేకం చెయ్యాలి అని దశరథుడు ఆలోచిస్తున్నాడు. దశరథుడు దుర్మార్గుడు, దశరథుడు కుటిలుడు, నీ మొగుడు మూర్ఖుడు, నీ కొడుకుకు అన్యాయం జరుగుతోంది అని చెప్తే కైకేయి ఏమంటదంటే, నా జన్మలో ఇంతటి శుభవార్త నేను ఎప్పుడు వినలేదు, రామచంద్రమూర్తికి పట్టాభిషేకమా అని చెప్పి తన మెల్లో హారం తీసేసి మందరికి ఇచ్చేస్తుంది. ఫస్ట్ చేసిన మాట అది. కైకేయి చేసిన పని తన మెల్లో హారం తీసి మందరికిచ్చి నా జన్మలో ఇట్లాంటి శుభవార్త వినలేదు, రాముడికి పట్టాభిషేకమా అని ఆనందపడుతుంది. మళ్ళీ ఒక పేజ్ ఆర్గ్యుమెంట్ పెరుగుతుంది. రెండో ఆర్గ్యుమెంట్, నీ రాముడే కనుక రాజైతే నీ తమ్ముని నీ కొడుకు భరతుని సరిగ్గా చూడడు, నిన్ను సవితి తల్లిలాగా చూస్తాడు, నీ కొడుకు ఇంకెప్పటికీ రాజుగాడంటే స్పష్టంగా క్లియర్గా స్పష్టంగా కైకేయి ఏమంటదంటే, రాముడికి నేను కైస కౌసల్య సుమిత్ర అనేటటువంటి ముగ్గురు అమ్మతో సమానమే, మా ముగ్గురిని సొంత తల్లిలాగానే రాముడు భావిస్తాడు, రాముడికి నా పట్ల తక్కువ భావం కానీ కౌసల్య పట్ల ఎక్కువ భావం కానీ ఉండదని చెప్పింది కౌసల్య కైకేయే. అట్లాంటి కైకేయి రెండు మూడు పేజీల ఆర్గ్యుమెంట్ తర్వాత చెప్పుడు మాటల ప్రభావంతో ఆఖరికి ఎక్కడికి వచ్చిందంటే రావణు రామ రాముణ్ణి వనవాసానికి పంపించాలి, భరతుడికి పట్టాభిషేకం చెయ్యాలి అనేటటువంటి స్థితికి వచ్చింది. ప్రతి ఒక్క మనిషి ఈ రామాయణంలో ఉన్నటువంటి ఈ మూడు నాలుగు పేజీల ఆర్గ్యుమెంట్ మందర కైకేయి మాట్లాడుకున్నటువంటి సంభాషణ చదివితే మన జీవితంలో చెప్పుడు మాటల వలన ఎంతమంది శత్రువులను తయారు చేసుకుంటాం, చెప్పుడు మాటలు వినడం వల్ల ఎంత ఆలోచన రాహిత్యంగా ప్ర చేస్తాము అనేటటువంటి గుర్తొస్తుంది. మనం ఎప్పుడు ఇంకోసారి జీవితంలో అలాంటి తప్పు చేయకుండా ఉంటాము. చివరిగా ఇంకొక రెండు పాయింట్స్ చెప్పేసి నా సందేశాన్ని ముగిస్తాను. చివరిగా రాముడు భారత జాతికి, హిందూ సమాజానికి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడికి ఒక రెండు స్టేట్మెంట్స్ ఇచ్చాడు. విభీషణుడు శరణాగతి చేయడానికి వచ్చి దక్షిణ సముద్రం దగ్గర నిలబడినప్పుడు చెప్పారు అందరూ, ఇంతకుముందు ఆ విషయం చెప్పాను. నీ ఒపీనియన్ ఏంటి అని అడిగాడు సుగ్రీవుణ్ణి, అంగదుణ్ణి అడిగాడు, శరభుణ్ణి అడిగాడు, మైందుణ్ణి అడిగాడు, జాంబవంతుణ్ణి అడిగాడు, హనుమంతుణ్ణి అడిగాడు. వాళ్ళందరూ హనుమంతుడు వినా మిగతా వానర వీరులందరూ సుగ్రీవుడు ప్రమా విభీషణుడు ప్రమాదము, రావణాసురుడి తమ్ముడు మనకు అపాయం తలపెట్టడానికి వచ్చాడు, తనకు తన దగ్గరికి గూఢచారులు పంపించాలని ఒకరు, ఇట్లా చాలా చాలా విషయాలు చెప్పారు రాముడికి. రామచంద్రమూర్తి ప్రతి ఒక్కరి మాట ప్రశాంత వదనంతో, ప్రశాంత చిత్తంతో, ఏ విధమైనటువంటి చిరాకు లేకుండా విన్నాడు అని ఉంటుంది రామాయణంలో. సో అంత అంత మృదు స్వభావి రాముడు. విన్న తర్వాత రాముడు ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, మిత్రభావేన సంప్రాప్త నత్యజేయం కథంచన దోషో యద్యపి తస్య స్యాత్ సతాం ఏతదగర్హితం అని రాముడు ఒక మాట చెప్తాడు. అంటే ఎవడైనా సరే ఈ ప్రపంచంలో మిత్రభావంతో కానీ శరణాగతి భావంతో కానీ నా దగ్గరికి వచ్చి రామా నేను నీ శరణు చొచ్చుతున్నాను, నువ్వు నన్ను రక్షించు, నువ్వు నన్ను కాపాడు, నువ్వు నన్ను ఏలుకో అని ఎవడైతే రాముడు పాదాల మీద పడిపోతాడో అలాంటి వారి బాధ్యత పూర్తిగా నేనే తీసుకుంటాను అని రామచంద్రమూర్తి మనందరికీ మాట ఇచ్చేశాడు. ఇప్పుడు రామచంద్రమూర్తి యొక్క పాదాలు పట్టుకోవాలా, రామచంద్రమూర్తిని ఆశించాలా, రామచంద్రమూర్తి అనుభవించాలా అనేటటువంటిది మనమే నిర్ణయించుకోవాలి. రామాయణం మనకు పరమ ప్రమాణము. రాముడు క్లియర్గా చెప్పేశాడు, నన్ను శరణాగతి చేసినటువంటి వాడిని, నా పాదాల దగ్గర పడినట్టు పడినటువంటి వాడి యొక్క పూర్తి బాధ్యత నాదే అని రాముడిచ్చినటువంటి మాట మనకు శాశ్వతము. సూర్యచంద్రులు ఉన్నంత వరకు రామాయణం ఉంటుంది, రాముడిచ్చినటువంటి మాట ఉంటుంది. మనందరం రామ భక్తులుగా ఉండాలి. రెండు, యుద్ధకాండలో హనుమంతుడి భుజాల మీద నిలబడి, హనుమంతుడి భుజాల మీద కూర్చుని రాముడు యుద్ధం చేసేటప్పుడు సహజంగా రాముడు జితక్రోధ అని అంటారు. అంటే కోపాన్ని జయించినటువంటి వాడు కోపాన్ని తగ్గించుకొని, అంటే తన లోపలనే తొక్కేసి పెట్టుకోగలిగినటువంటి వాడు కోపాన్ని తగ్గించుకుని మళ్ళీ ప్రశాంత చిత్తంగా రావాల్సినటువంటి, ప్రశాంత చిత్తంగా ఉండగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు రాముడు. అలాంటి రాముడికి ఒకేసారి మన రామాయణంలో చెప్తారు కోపస్య వశమేయివాన్ అంటే రాముడు కోపానికి వశుడయ్యాడు అని చెప్పినటువంటి ఏకైక శ్లోకం రామాయణం మొత్తంలో ఇదే. ఎందుకు కోపానికి వశుడయ్యాడు అంటే తన భక్తుడైనటువంటి హనుమంతుడు మీద విచ్చలవిడిగా బాణప్రయోగం చేసి తన భక్తుడిని గాయపరిచి తన భక్తుడి ఒంట్లో నుంచి రక్తం దారలు కార కారేలాగా చేసినటువంటి రావణాసురుణ్ణి చూసినప్పుడు రాముడు కోపానికి వశుడయ్యాడు. జితక్రోధ అని కోపాన్ని జయించినటువంటి రామచంద్రమూర్తి బిరుదాంకితుడు కోపానికి వశమైనటువంటి సందర్భం కేవలం తన భక్తుల జోలికి వచ్చినటువంటి వాణ్ణి, తన భక్తులను ఏమైనా అన్నటువంటి వాణ్ణి, తన భక్తుల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాడి విషయంలో మాత్రం రాముడు కోపానికి వశనవుతాడు. రావణ రావణుణ్ణి ఏ విధంగా అయితే సర్వనాశనం చేశాడో ఆ విధంగానే రామ భక్తులను ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళను సర్వనాశనం చేస్తాడు అని రామాయణం మనకు పరమ ప్రమాణంగా మాటిచ్చింది. రాముడు మనకు మాటిచ్చాడు. రాముడు ఇచ్చినటువంటి మాటలు స్పష్టంగా చాలా విషయాలలో ఉన్న ఇందులో నాకు నచ్చినటువంటివి రెండు. శరణాగతి చేసి రాముడి పాదాలు పట్టుకున్నటువంటి వాడి యొక్క అన్ని బాధ్యతలను రాముడే చూసుకుంటాడు. అలాగే రాముడి భక్తుడు జోలికి వచ్చినటువంటి వాడిని రావణుణ్ణి చీల్చి చెండాడినట్టుగా రాముడు చీల్చి చెండాడతాడు. ఇది రామాయణం చెప్పినటువంటిది, రాముడు ఇచ్చినటువంటి మాట. రాముడు మాటిస్తే తప్పడు. ఖచ్చితంగా మనం కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకుందాం, రాముడి పాదాలు పట్టుకుందాం. ఇలాంటి పవిత్రమైనటువంటి క్షేత్రంలో నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి.